Pakistan spinner Usman Tariq bowling శైలిపై క్రికెట్ అభిమానులు సందేహం వ్యక్తం చేస్తున్నారు. అతని శైలి త్రో బౌలింగ్లో ఉందని ఆరోపిస్తున్నారు. బౌలింగ్ చేసే సమయంలో అతను చేతిని ఆపి మరీ బౌలింగ్ చేస్తున్నాడని, ఈ బౌలింగ్ని ఎలా అనుమతించారని ఐసీసీని నిలదీస్తున్నారు. అతని బౌలింగ్ గల్లీ క్రికెటర్ బౌలర్ని తలపిస్తుందని కామెంట్ చేస్తున్నారు నెటిజన్స్. ఐసీసీ టీ ట్వంటీ ప్రపంచకప్ రెండు వేల ఇరవై ఆరులో భాగంగా అమెరికాతో కొలంబో వేదికగా జరిగిన మ్యాచ్లో బరిలోకి దిగిన Usman Tariq మూడు వికెట్లు తీసి సత్తా చాటాడు. తన వినూత్నమైన బౌలింగ్తో అమెరికా పతనాన్ని శాసించాడు. అతని ప్రదర్శన కంటే బౌలింగ్ శైలి ఇప్పుడు కాంట్రవర్షియల్గా మారింది, చర్చనీయాంశమైంది. ఇది తొండాట అని, అతని బౌలింగ్ని పరీక్షించాలని ఫ్యాన్స్ అయితే డిమాండ్ చేస్తున్నారు. టీ ట్వంటీ ప్రపంచకప్కి ముందు ఆస్ట్రేలియాతో జరిగిన సిరీస్లో కూడా అతని బౌలింగ్కి కెమెరాన్ గ్రీన్ షాక్ అయ్యాడు. అతని బౌలింగ్పై సందేహం వ్యక్తం చేశాడు. అయితే అతని బౌలింగ్పై భిన్నాభిప్రాయాలు అయితే ఉన్నాయి. మిస్టరీ స్పిన్నర్ అయిన Usman Tariq బంతిని విసిరే ముందు తన చేతుల్ని విభిన్న కోణాల్లో తిప్పుతూ బ్యాటర్ దృష్టిని మళ్లించే ప్రయత్నం చేస్తాడు. అతని యాక్షన్లో ఒక రకమైన హెజిటేషన్ ఉంటుంది. ఆగి ఆగి బంతిని డెలివర్ చేయడం వల్ల బ్యాట్స్మెన్ టైమింగ్ దెబ్బతింటుంది. ICC రూల్స్ ప్రకారం బంతిని విడుదల చేసే సమయంలో బౌలర్ చెయ్యి పదిహేను డిగ్రీల కంటే ఎక్కువ వంగకూడదు. Usman Tariq యాక్షన్లో చేయి వంగడం లేదని ప్రాథమికంగా తేలడంతో అతనికి ICC అనుమతిచ్చింది. పాకిస్తాన్ సూపర్ లీగ్ పిఎస్ఎల్ సమయంలో అతని బౌలింగ్ యాక్షన్ గురించి కొంతమంది అభ్యంతరం వ్యక్తం చేశారు. అతను బంతిని విసురుతున్నాడని ఆరోపించారు. గతంలో ఒకసారి అతని యాక్షన్పై అనుమానాలు రావడంతో సస్పీషియస్ బౌలింగ్ యాక్షన్ కింద రిపోర్ట్ అయింది. కానీ అతను తన యాక్షన్ని సరిదిద్దుకొని మళ్ళీ మైదానంలోకి వచ్చాడు. Usman Tariq చాలా వేగంగా ఫ్లిప్పర్లు, క్యారమ్ బాల్స్ డెలివర్ చేయగలడు. బంతిని విడుదల చేసేటప్పుడు అతని చెయ్యి చాలా కిందకు ఉంటుందని, దీనివల్ల బంతి తక్కువ ఎత్తులో వచ్చి బ్యాటర్ని ఇబ్బంది పెడుతుందని చాలామంది ఆరోపిస్తున్నారు. బ్యాటర్లు అతని వేలను చూసి బంతి ఏ దశలో వస్తుందో కనిపెట్టడం చాలా కష్టం. ఈ కారణాలతోనే ఉస్మాన్ తారిక్ని పాకిస్తాన్ తమ జట్టులోకి తీసుకుంది. అతని బౌలింగ్ యాక్షన్పై match రిఫరీ అభ్యంతరం చెప్పే వరకు బౌలింగ్ చేస్తూనే ఉంటాడు. కెమెరాన్ గ్రీన్ లాంటి ఒక ఎక్స్పీరియన్స్డ్ బ్యాట్స్మెనే Usman Tariq బౌలింగ్ యాక్షన్పై కాస్త అనుమానాలు వ్యక్తం చేశాడు. అలానే చాలామంది నెటిజన్స్ కూడా అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అతను చెకింగ్ చేస్తున్నారని చెప్పి ఆరోపిస్తున్నారు. సో ICC ఖచ్చితంగా అతని మరోసారి పరిశీలించి అతని బౌలింగ్ యాక్షన్ మార్చుకోవాలని సూచిస్తే బాగుంటుంది. అదర్వైజ్ ఇలా ఈ పాజ్ ఇచ్చి బంతిని డెలివర్ చేయడం అనేది అంత లీగల్ కాదేమో అని చెప్పి మెజారిటీ ఆఫ్ నెటిజన్స్ అయితే అభిప్రాయపడుతున్నారు. మరి దీనిపై మీ ఒపీనియన్ ఏంటి? Usman Tariq bowling action legal or illegal మీరే అనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో పంచుకోండి. Thanks for watching this video.